Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో గారెల పిండి లేకపోయినా సరే ఇడ్లీ పిండితోనే టేస్టీగా గారెలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి నార్మల్గా చేసుకునే గారెల కంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఎందుకంటే మనం ఇడ్లీ పిండితో చేస్తున్నాం కాబట్టి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అయితే ఈ క్రిస్పీ గారెలు అలాగే ఈ గారెల్లోకి ఆనియన్ చట్నీ కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదండి, పల్లీలు ఎండుమిర్చి ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొన్ని దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్కలుగా చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ ఆయిలు, ఒక స్పూన్ సాల్టు వేసుకొని ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూసారు కదండి, ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న అల్లం, వెల్లుల్లి, పల్లీలు, ఎండుమిర్చిని పొడిలాగా చేసుకోవాలి. తర్వాత దీనిలోకి చల్లగా అయిన ఉల్లిపాయలను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దానిలోకి కొద్దిగా వాటరు, చిన్న చింతపండు వేసుకొని పచ్చడిని బాగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయ పచ్చడిని ఈ విధంగా స్మూత్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. పోపు చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత దానిలోకి మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి వడల్లోకే కాదండి, ఇడ్లీ దోశలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. పప్పులు ఏం లేకపోయినా సరే చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి. పల్లీల ప్లేస్లో టమాటోని కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గారెల కోసం ముందు రోజు రుబ్బు పెట్టుకున్న ఇడ్లీ రుబ్బుని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నదైతే వడలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి, అండ్ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటాయి. ఈ ఇడ్లీ రుబ్బు కోసం నేను ఒక కప్పు మినపప్పు అలాగే 3 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకున్నాను. దానిని మనకి సరిపోయేంత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఆ రుబ్బులోకి ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేయొచ్చండి, నేనైతే వేయలేదు. ఈ విధంగా అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అన్నది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఇడ్లీ పిండిని వడలుగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, గారెలు మనకి ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా గారెలుగా చేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా ఉండే ఇడ్లీ రుబ్బుతో చేసుకునే గారెలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.